మార్గం మీడియా ప్లీజ్ ఫాలో లైక్ షేర్ కామెంట్ అండ్ సబ్స్క్రైబ్ మీరు అందరు కూడా చూస్తున్నారు కదా గెలిచినప్పటి నుంచి మన నియోజకవర్గంలో ఏదైనా అది కొన్ని నేనేమైనా చేసినారా అంటే నాకు బాధ లేదు నేను చేసిన దానికి నేను భరణికి నాకు బాధ లేదు కానీ ప్రతిదానికి తీసుకొచ్చి ఎమ్మెల్యే గారే అన్న అన్నమాట బాధ కనిపిస్తుంది ఇది నిన్నటికి నిన్న ఒక టైం అది నేను చెప్పని అవసరం లేదు దాన్ని రాసిన నాకు సంబంధము లేదు నేను పోని నాకేమైనా తెలుసా దాని గురించి అంటే అది లేదు నా వయసు చూస్తే తిప్పి కొట్టే నా మీద మాటలు అనేటోళ్ళంతా అనుభవం అంత కూడా ఉండదు అయినా కానీ నేను ఎప్పుడు చేతి ఏం కూర్చోట్లేను కదా ఇప్పుడు ఏ ఎమ్మెల్యేలైనా ఎక్కడైనా ఉంటున్నారా ఎప్పుడు మీకు అందుబాటులో ఉండట్లేనా ఎప్పుడు నేనైనా మా ఒకలం ఉంటే ఒకలము కాకుండా ఇద్దరం ఎప్పుడు కూడా అందరికి అందుబాటులో ఉంటున్నాం అయినా కానీ ఇట్లా దానికి దోషించడము ప్రతిదానికి తప్పులు తీయడము లేనిపోని మాటలు అన్నీ కూడా కల్పిస్తున్నారు అది మీ ఇంట్లో అట్లయితే మీకు బాధ అనిపించదా మరి నేను కూడా ఎవరో ఒకళ్ళు ఇంట్లో అమ్మాయినే కదా ఊకే నోరుంది కదా అని చెప్పి అన్ని తప్పుగా మాట్లాడొద్దు కదా న్యాయంగా మాట్లాడాలి కదా ఎవరైనా కొంచెం ఇది ఈ విషయంలో కొంచెం అందరూ కూడా అర్థం చేసుకోండి మీరు అందరు సహకరించాలి అందరు సహకరించట్లే కాదు సహకరిస్తుండ్రు కానీ ఇట్లా అంటే కొన్ని ఇబ్బంది ఉంది కొంచెం మంచిగా అనిపించట్లేదు కాబట్టి అందరూ కూడా అర్థం చేసుకోవాలనుకోండి మార్గం మీడియా ప్లీజ్ ఫాలో లైక్ షేర్ కామెంట్ అండ్ సబ్స్క్రైబ్